గురుజీ నమస్తే అండి.
జై గురుదేవ్.
అయితే ఆహ్, ఇప్పుడు మనం చాలా చూస్తూ ఉన్నాము. ఆహ్, అఘోరీలు ఆహ్, బయట ఉన్నారు. ఆహ్, లేదంటే అఘోరీలు హిమాలయాల్లో ఉంటారు. అఘోరాలు హిమాలయాస్‌లో ఉంటారు. స నాగ సాధువులు ఉంటారు. సో, వాళ్ళక్కడ హిమాలయాస్‌లో ఉండి ఈ భూ ప్రపంచాన్ని అంతా కాపాడుతూ ఉంటారు. ప్రళయాలు సంభవించినప్పుడు, విపత్తులు సంభవించినప్పుడు వస్తారు ఆహ్, ప్రొటెక్ట్ చేయడానికి అలా చెప్తూ ఉంటారు. ఒక అఘోరి గాని, అఘోరా గాని అసలు ఎలా ఉంటారు గురువుగారు? వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందసలు?
ఈ సినిమాలు ఇప్పుడు వస్తున్న ట్రెండ్లలో అఘోరి అన్న పదానికి అర్థాన్నే సర్వభ్రష్టం చేస్తాడు.
హ్మ్.
అఘోరీలు నాగసాధువులు లోక కళ్యాణం కోసం మేమేమో చేస్తామని అనుకునేవాళ్ళు కాదు.
హ్మ్.
వాళ్లకు అధర్మం జరుగుతుంది అంటే ఎదురుపడి యుద్ధం చేసి సంపనన్నా సత్సారు, సచ్చేదానికి సిద్ధం, చంపేదానికి సిద్ధమైనటువంటి శివగణస్వరూపులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్తి బ్రహ్మచర్యము స్వపిండ దానము చేసుకొని కఠినాతి కఠినమైనటువంటి గురువు పెట్టిన నియమాలు అన్నీ చేసుకుంటూ మొదటి పన్నెండేండ్లు చేసుకొని మామూలు అఘోరి అనిపించుకొని ఆ తర్వాత పన్నెండు ఆ తర్వాత పన్నెండు కొన్ని రకాల సాధనలు చేసినప్పుడు శివాంశ సంభూతుడుగా మారిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఆ లైన్ నుంచి వాళ్ళు రారు.
హ్మ్.
అందుకే మీరు కుంభమేళాకు వస్తారే తప్ప ఆ షాహీ స్నానం చేసేదానికి ఇంకా పరాయి చోట్ల ఎక్కడా కనపడరు.
హ్మ్. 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 అతీత శక్తులుంటాయి వాళ్ళకి. అతీత శక్తులుంటాయా?
అతీత శక్తులు ఉండేది ప్రదర్శన కోసం కాదమ్మా.
హ్మ్.
ఏదో ఈ వశీకరణాలు లాంటి క్షుద్రానికి వాళ్ళు దిగరు.
హ్మ్.
వాళ్ళ పేరే అఘోరి, ఘోరము లేని తత్వం వాళ్ళది.
హ్మ్. ఘోరం లేని తత్వం. హ్మ్.
పరమాత్ముడి పరమశివుడి ఐదు ముఖాలలో వామజాతం సద్యోదేవం అనేసి ఎట్లయితే ముఖాలు ఉన్నాయో దాంట్లో అఘోర ముఖం ఒకటి.
హ్మ్. హ్మ్.
ఈశానపూర్ తత్పురుష అని ఐదు ముఖాలు ఆయన.
హ్మ్.
ఐదు ముఖాల్లో అఘోర ముఖం ఒకటి.
హ్మ్.
ఘోరము కానిది ఏదో అది అఘోరం.
హ్మ్.
మరి ఈ అఘోరీలు మాంసాలు తింటారు, వాణి చేస్తారు, ఈణి చేస్తారు, తాగుతారు, తింటారు, ఇన్ని మాటలు అనేస్తాండం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్తి ఒక అవగాహన వాళ్ళ గురించి లేదు.
హ్మ్.
నేరుగా వాళ్ళ దగ్గరకు పోయి మీరు ఎక్కువ నాళ్ళు వాళ్ళతో పాటు మీరు ఉండలేరు, తిరగలేరు.
హ్మ్. అసలు చూడగలుగుతామా వాళ్ళని? అసలు చూస్తామా వాళ్ళని మనం?
ఆ కుంభమేళా అప్పుడు చూడొచ్చు.
హ్మ్.
ఇప్పుడు సోకాళ్ళు మేమంతా అఘోరీలు అని చెప్పుకొని తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు.
అఘోరీలమనే హ్మ్. హ్మ్.
విమర్శ కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారో సాధనలు
హ్మ్.
వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు లోక ఉపకారం చేయాలని చూస్తున్నారు కానీ లోక అపకారం చేయడం లేదు.
హ్మ్. ఓకే.
ఈ మధ్య ఒక మహానుభావుడు బయలుదేరాడు, శ్రీనివాస్ అన్న వ్యక్తి, తెలంగాణ వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పోయాను, అఘోరా దీక్షలు తీసుకున్నాను.
హ్మ్.
అఘోరా దీక్షలు తీసుకున్నోడు మళ్ళీ వెనక్కు రావడం ఏంటి?
హ్మ్.
ఆ వచ్చేది కూడా పుంరూపం నుంచి స్త్రీ రూపానికి మారిపోవడం ఏంటి?
హ్మ్.
ఆ మగ ఆడ కానీ ఆ గొంతేమో మగ గొంతు, ఆకారమేమో ఆడ ఆకారం.
హ్మ్. హ్మ్.
సరే ఇవన్నీ అనుకుంటామంటే ఇప్పుడు ఒక అమ్మాయిని ఎవరినో పెళ్లి చేసుకున్నాడు అని వినపడ్డాను ఈ మధ్య.
హ్మ్.
వీడే అటు ఇటు కానీ వ్యవహారం, వీడు ఆడదాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి?
హ్మ్. హ్మ్.
మళ్ళా ఎంత ధైర్యంగా అంటాడంటే నేను మళ్ళీ రీకనలైజేషన్ ఆపరేషన్ చేసుకొని I will even టే ప్రొడ్యూస్ కొడుకులను కంటాను అంటున్నాడు.
హ్మ్. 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 అంటే
ఈ మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారు, విపరీతంగా వాడిని ట్రోల్ చేసి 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 ఏమీ లేని చెత్తను తీసుకొని వచ్చి ఈ పొద్దు ఇంత హైట్లో పెట్టినారు వాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్చువల్ అతను నార్కోటిక్ అడిక్ట్స్ వాడుతూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
సారాయి బ్రాందీల కన్నా భయంకరమైనది అది. సారాయి మత్తు నుంచి డీ అడిక్టేషన్ సెంటర్కు తీసుకొని పోతే బాగు చేయొచ్చు, కానీ భయంకరమైన ఈ మత్తు మందులకు అలవాటు పడిన వాడిని మార్చలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు చెప్తాడు, వానికి ఏ బుద్ధి ఏ రోజు ఏ లక్షణంగా ఉంటుందో తెలియదు. బుద్ధి మహా తేజస్సుగా పనిచేస్తుంది.
హ్మ్.
ఎవరు ఏమడిగితే దానికి అన్నిటికీ సమాధానాలు చెప్తున్నాడు, లా పాయింట్లు చెప్తున్నాడు.
హ్మ్.
నేను అవి చూడడం లేదు ఎక్కువ.
హ్మ్.
ఒకటి రెండు చూసినాక ఛీ అనిపించింది.
హ్మ్.
లేదా దీని వెనకల చాలా పెద్ద కాన్ఫరెన్స్, ఎవడో వీని వెనకల ఉండి ఈ అఘోరీ తత్వం హిందూ తత్వం అంటే భ్రష్టు పట్టించాలా అని ఎవడో కంకణం కట్టుకొని వీడిని పావుగా వాడుకుంటున్నాడు అనుకుంటాను నేను.
హ్మ్. హ్మ్. లేదంటే పెళ్లి ఒక అమ్మాయిని ట్రా ట్రాప్ చేయడము. ఆ అమ్మాయి వేలు హ్మ్.
ఆ ఒకటి అనుకుంటే ఇంకో అమ్మాయి ఎవరో బయటకు వచ్చింది. ఇప్పుడు ఇంకో అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, నాకు పూజలు అని చేసి పది లక్షలు తీసుకొని పోయినాడు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అఘోరికి లక్షలతో పని ఏమమ్మా?
హ్మ్.
నాకు తెలిసి మీరు గోరఖ్పూర్ ఎప్పుడైనా పోతే మీకు అదృష్టం బాగుండి ఎవడైనా అఘోరి కనపడితే, మీ దశ బాగుంటే ఆ అఘోరి నేరుగా వచ్చి కపాలం ఇట్లా పెడతాడు భిక్షపాత్ర.
హ్మ్. హ్మ్.
మీరు పండ్లు అన్నమో బిస్కెట్లో వేస్తే హూ అని పడేస్తాడు.
హ్మ్.
డబ్బులు వేస్తే డబ్బులు వేస్తే పడేస్తాడు.
హ్మ్. హ్మ్.
మీరు ఆ టయానికి మీ అదృష్టం బాగుండి ఒక అరటిపండు ఒక బిస్కెట్ ముక్కనో దాంట్లో వేస్తే శంకర్ బలాకరేగా అంటాడు, వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆధునిక సమాజంలో వచ్చినాక కనీసం ఈ సమాజ మర్యాద కాపాడేదానికి అడ్డంగా ఒక గోచన్న కట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ మహానుభావుడు కొన్నాళ్ళు హల్చల్ చేసేసినాడు.
హ్మ్.
ఓ ఇంకా మీకు పండగే మీ ఛానల్ వాళ్ళకు.
హ్మ్.
నేను ఈ మాట డైరెక్ట్గా మీరు ఇదంతా రికార్డు అట్లే యాజ్ it ఈస్గా పెట్టగలగాల.
తప్పకుండా.
మీరు ఛానల్స్ వాళ్ళే వాడిని హైప్ చేస్తున్నారు, వాడు రెచ్చిపోతా అన్నాడు.
హ్మ్.
కొంతమంది మా స్వాములు వాళ్ళు కూడా వాళ్ళ పోరాటం ఏంటి, వీడు ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడు అని చెప్పేసి ఆ శివ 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 అంటుంటారు ఒక సాధు మహానుభావుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన గట్టిగా పట్టుపట్టాడు మహానుభావుడు.
హ్మ్.
ఆయనకు నిజంగా ఇది అవసరం లేదు, మాకు ఈ చెత్తలోకి దిగాల్సిన అవసరం లేదు, కానీ ఇంత ధర్మభ్రష్టం చేస్తానాడే అని ఆ మహానుభావుడు పడతా ఉన్నాడు.
హ్మ్. అవును.
కొంతమంది మేము అఘోరీలమని చెప్పుకుంటున్న వాళ్ళు ఉంటున్నారు.
హ్మ్.
రాజేష్ జీ మాస్టర్ అఘోరి అని తణుకులో ఒక ఆయన ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ హైదరాబాద్లోనే ఎక్కడో ఒక గడ్డం ఆయన ఒక ఆయన ఉంటాడు, అఘోరి అని అంటాడు.
హ్మ్. హ్మ్.
ఆయన డైరెక్ట్గా చెప్తాడు, మేము తాగుతాము, మేము తింటాము, ఉన్న మాట డైరెక్ట్గా చెప్తాడు.
హ్మ్. హ్మ్.
వీడు శవాల్ని తింటానంటాడు. అఘోర సాంప్రదాయంలో ఒకానొక శుభముహూర్తం అప్పుడు గురువు దాంట్లో నుంచి పట్కారతో ఒక చిన్న పీస్ తీస్తాడు, కాల్చిన ముక్క.
హ్మ్. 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 హ్మ్.
అదే అతన్ని టెస్ట్ చేస్తుంది. కళ్ళు ఎదురుగా శవం కాలుతాంది, దాంట్లో నుంచి ఒక ముక్క తీసి తినరా అంటే ఎంత దమ్ము ఉండాలి, గురువు మీద ఎంత పరిపూర్ణ విశ్వాసం ఇచ్చా ఉండాలి.
హ్మ్. హ్మ్.
గురువు ఇచ్చింది ప్రసాదం, అది విషమా అనేది చూడకుండా తీసుకోగలిగిన దమ్ముంటే వాడు ఉత్తమ శిష్యుడు అని అప్పుడు వాడిని శిష్యునిగా స్వీకరిస్తారు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ పద్ధతుల్లో ఒక పద్ధతి.
హ్మ్.
నాకు సంపూర్ణంగా తెలీదు, నేను చూసింది కాదు, నేను వినింది, మా గురువు నాకు చెప్పింది.
హ్మ్. హ్మ్.
అఘోరీల గురించి డీప్గా ఎవరికి సంపూర్ణంగా తెలీదమ్మా.
హ్మ్.
నేను అఘోరి అని చెప్పుకుని తిరుగుతున్నాడు ఆ మహానుభావుడు.
హ్మ్.
అఘోరీ సాంప్రదాయాన్ని సర్వభ్రష్టం చేస్తున్నాడు.
హ్మ్. మరి ఏం చేయాలి?
మళ్ళీ ఏమన్నా అంటే కనుక నేను ఆత్మార్పణ దేనికోసం చేస్తాడో నువ్వు అర్పణ దేశం కోసం చేస్తాడవు ఒక సైనికుడిలాగా,
హ్మ్.
దేశం కోసం ఒక సైనికుడిలాగా ఏమన్నా చేస్తాండవా నువ్వు?
హ్మ్.
ఆ ఆడపిల్ల కోసం నన్ను ఇది చేసేస్తాడా, నేను సస్తా, నేను పెట్రోల్ పోసుకుంటా పోసుకున్నావు కాల్చుకో,
హ్మ్. హ్మ్.
ఎవరిని భయపడిస్తాండవు?
అవును. ఇప్పుడు ఈ పెళ్లి అనేదే చాలా పెద్ద కాంట్రోవర్సీ అయిపోయింది. వాళ్ళ జీవన విధానం ఒకలా ఉంది. అందరిని ఇబ్బంది పెడుతున్నారు అంటే.
అసలు ఇక్కడ కాంట్రవర్సరీ వాళ్ళ తల్లిదండ్రుల దిక్కు కూడా ఉంది.
హ్మ్.
పిల్లను పెళ్లి చేసుకుంటానాడు ఒకడు ఆడమగా కానివాడు అంటే ఎట్లా మీరు వాళ్ళ పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
అవును.
వాళ్ళ దిక్కు ఏదో లోపం ఉంది.
హ్మ్.
ఒకటి ఇక్కడ డబ్బు ఆడినా ఆడిస్తూ ఉండాల, ఎవడో వెనక ఉండి మీరు గమని ఉండండి, ఇది ఇట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది భయపెట్టో వాళ్ళకు లంచాలు ఇచ్చో డబ్బులు ఇచ్చో వాళ్ళని అట్లా నోరు మూసివి దీన్ని హైక్ చేస్తున్నారు.
హ్మ్. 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 దీనికి దీనికి మరి దీనికి ఫుల్ స్టాప్ ఎండ్ కార్డ్.
ఆ పిల్ల విచక్షణ ఎందుకు లేకపోయింది? అంత చదువుకున్న పిల్ల, ఆ పిల్లకి ఈడో వేసినాడు ఒక మాత్ర, ఏ బోడి వశీకరణము యంత్రము మంత్రము మాట్లాడితే అంటాడు నేను సర్వనాశనం చేసేస్తా.
ఆ! హ్మ్. కాదు. హ్మ్. హ్మ్.
ఆడెవడో మీ టీవీ ఛానల్లో ఒక ఛానలోడు ఎదురు తిరిగి ఆ పాప మాట్లాడితే మీ ఛానల్ అంతా సర్వనాశనం చేస్తానన్నాడు.
హ్మ్. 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 ష
ఈ పొద్దుకు ఆ ఛానల్ బ్రహ్మాండంగా నడుస్తూనే ఉంది. వీడు చేసింది ఏంది?
హ్మ్. హ్మ్. శాపాలు పెడుతున్నారు. హ్మ్.
వీడికి ఏమీ రాదు, ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఆ గుళ్ళకు పోయి చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేసి అది చూసిన వాళ్ళకు భయం.
హ్మ్. అది ఏంటి గురువుగారు ఇలా ఇలా చేయడం అది?
అవి ముద్రలు ఉన్నాయి తల్లి.
ఆ!
శక్తివంతమైన ముద్రలు.
హ్మ్.
ఏ దేవునికి ఏ ముద్ర పెట్టి చూపించాలా లాంటివి ఉంటాయి.
హ్మ్.
మా సాధు సమాజంలో కూడా వైష్ణవాలయాలకు పోయినామంటే శంఖ ముద్ర పెడతాం, శివాలయకు పోయినామంటే లింగ ముద్ర పెడతాం, అమ్మవారి దగ్గరికి పోయినామంటే యోని ముద్ర పెడతాం.
హ్మ్. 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 హ్మ్.
అవి మాకు సాత్విక విధానాలు మాకున్నట్లే అఘోరులకు కొన్ని రకాల ముద్రలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆ ముద్రలు మనుషుల ఎదురుగా ఎప్పుడూ ప్రదర్శించరు.
హ్మ్.
మన హీరో గారు మాత్రం ఎక్కడ పడితే అక్కడ డింగడాంగ్ అంటాడు, భరతనాట్యాలు చేస్తాడు.
ఇప్పుడసలు దీనికి అంటే దీనికి ఎండు, ఫుల్ స్టాపు ఆహ్, అంటే ఎట్లా? ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ రోజు ఆహ్, శ్రీవర్షిణి అయింది. రేపు ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు. దీన్నెట్లా కట్టడి చేయాలి?
పాపము పండేదానికి ఏ రోజో ఒక దినం ఉంటుంది.
హ్మ్.
చెట్టులో పండు ముందు కాయగా పిందెగా ఉంటుంది, అది ఏదో దిగిన పండు అవుతుంది, రాలి కింద పడుతుంది, పాపం పక్వం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి ఒకటొకటి.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి కంప్లైంట్ చేసింది నన్ను పెళ్లి చేసుకున్నాడని, ఇంకో అమ్మాయి కంప్లైంట్ చేసింది నన్ను పూజలు అని చెప్పి పది లక్షల రూపాయలు డబ్బులు ముంచాడు అని.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఎంతమంది దగ్గర ఎంతమంది దగ్గర ఎన్ని లక్షలు ముంచాడో.
హ్మ్.
మరి ఆ కార్లో దిక్కు తెలియకుండా అక్కడికి ఇక్కడికి బుర్రమని తిరిగేస్తున్నాడు.
హ్మ్.
ఎంత పెట్రోలు, ఎవడు ఈ డబ్బులు ఇస్తున్నాడు?
హ్మ్. అంటే ఈ మాయలు, మంత్రాలు హ్మ్.
ఒక్కసారి పోలీసు ఆ కార్నంతా చెక్ చేస్తే ఎక్కడెక్కడ ఏం మందులు ఉన్నాయో బయటపడతాయి.
హ్మ్. హ్మ్.
నా వరకు నా అభిప్రాయం ఇది, నా అభిప్రాయం ఖచ్చితంగా అతను మామూలుగా తాగే మత్తు మందులు అదేమి మీ అదేమి సారాయ భ్రాంతిలు ఏమో అంటారు, అవి కాక భయంకరమైన ఈ మందులు వాడుతాను, నార్కోటిక్స్ ఏమో అంటారు దాన్ని.
హ్మ్. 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 ఆ! ఆ!
నాకు ఖచ్చితంగా అని అనిపి అతని కండ్లు, అతని మాట వ్యవహారము, అది తా ఆ మందులు తీసుకున్నోడే ఆ ముఖావళికలు, ఆ మాట తీరు, ఆ వెంటనే ఆవేశము, ఆ వెంటనే డౌన్ అయిపోవడము, ఆ ఏడ్చడము.
హ్మ్. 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 మరి అంటే దీనికోసం ఇప్పుడు నాగ సాధువులు గాని, సాధువులు గాని, మీలాంటి ఆహ్, పెద్దలు గాని, గురువులు గాని ఎవరైనా దీనికోసం ఒక వాయిస్ వినిపించడము, ఇలా ఉండకూడదని చెప్పడం అలాంటియి ఎందుకు చేయట్లేదు?
చెప్పి ఏం ప్రయోజనం?
హ్మ్.
దానికన్నా నా వరకు నాకైతే నిజంగా వాడు నా ఎదురుగా తారసపడతాయి, జై శ్రీరామ్ చేసేసి నేను పోయి శుభ్రంగా జైల్లో కూర్చుంటాను.
హ్మ్. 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 హ్మ్.
మనిషి చంపి నేను ఆత్మార్పణ చేసుకుంటా ఏం లే, నేను నేనుగానే ఉంటా,
హ్మ్. హ్మ్. హ్మ్.
వేసేస్తా. వీళ్ళకి ఎవరికి చేత కావడం లే మళ్ళీ.
హ్మ్. యెస్.
ఇంకా ఈ వచ్చిన కంప్లైంట్ల మీదన్నా ఖచ్చితంగా దృష్టి పెట్టి ఆ లోపలికి తీసుకొని పోయి ఒక్క పది రోజులు మామూలు నీళ్లు భోజనము పెడితే అయ్యే మొత్తం బయటకు వచ్చేస్తాడు.
హ్మ్. అవును. కానీ చాలా మంది హ్మ్.
అన్నము భోజనం పెట్టాలి, వాని మందులు లేనప్పుడు అల్లాడిపోతాడు.
హ్మ్.
అవి లేక పడకపోతే వాళ్ళు ఉండలేరు.
అవును.
మొత్తం ఈ సారాయి అలవాట్లనన్నా మార్చచ్చు, అవి మార్చడం చాలా కఠినాతి కఠినం.
హ్మ్. హ్మ్.
అందుకే ఆ పిల్ల నాలుగు రోజులు బాగుండింది, మళ్ళా పోయింది, వంట పెళ్లి చేసుకునింది.
హ్మ్. హ్మ్.
తీసుకొని వచ్చారు వీళ్ళు గుజరాత్ నుంచో యాడ నుంచో తీసుకొని వచ్చారు కదా, వాళ్ళ అన్నలో ఎవరో పోయి తీసుకొని వచ్చారు.
హ్మ్. అవును.
తప్పు అయిపోయింది క్షమించు అమ్మా నాన్న ఇన్ని మాట్లాడింది ఆ పిల్ల.
హ్మ్.
మళ్ళీ టక్కని మారింది అంటే ఆ మందు ప్రభావం.
హ్మ్. హ్మ్. వశీకరణ కాదు.
వశీకరణం చేసేంత శక్తి వాడికి లేదు.
హ్మ్.
ఆ శక్తులు ఉన్న మహానుభావులు ఉంటారు, వాళ్ళు చెయ్యరు.
హ్మ్.
వశీకరణం నేర్చుకున్న తర్వాత ఎవడి మీద వశీకరణం చేయడు.
హ్మ్. అంటే అసలు అంటే పాతకాలంలో పూర్వంలో ఏదైనా ఆహ్, గత చరిత్రలో ఏమైనా ఈ వశీకరణలు అలాంటి వాటి గురించి ఏమైనా ఉందా గురుగారు?
ఎన్నో ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, చేతబడులు, వశీకరణాలు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
కానీ రాను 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 వాటిని వాడడం తగ్గించారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
అవి వాడి వాడినేవనో పాడు చేసినాక ఒకరిని పాడు చేస్తే ఆ పాడు ప్రభావం మన మీదకి తప్పనిసరిగా పడుతుందిగా,
హ్మ్. హ్మ్. ఇందాక మీరు చెప్పారుగా కర్మ సిద్ధాంతం. హ్మ్.
తప్పదు.
హ్మ్.
నువ్వు ఏ గింజ నాటినావో అదే చెట్టు మొలకై బయటికి వచ్చి అదే పండుని ఇస్తుంది, తప్పదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓహో, ఈ ఎందుకు చెడ్డ చేసి మనం ఎందుకు పాడైపోవాలి, సమాజంలో మనం ఎందుకు చెడ్డ పేరు తేవాలి అనేసి ఆ మంత్రాలను వాటి శక్తిని ఇంకోటికి పనికి రాకుండా మెల్లమెల్లగా దాన్ని ఎరాస్ చేశారు.
అవును. హ్మ్. హ్మ్. చేసేసారు. ఇప్పుడు లేదు.
వశీకరణం మహాభయంకరంగా ఎప్పుడు ఏదో ఒక రాజు వాడు మహాశక్తిమంతుడు దుర్మార్గం చేస్తున్నాడు, వాడిని ఇంకా ఏమీ చేయలేము, యుద్ధంలో చంపలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటప్పుడు ఈ వశీకరణం చేసి వానిలో ఆ దుష్టత్వాన్ని మెల్లగా తగ్గించి తగ్గించి ఇప్పుడు ఈ చెప్పిన వాని మాట వినాలాడు, రే చంపద్దు అట్లా ఇట్లా అని ఆ రాజును లేకుంటే ఒక వ్యక్తిని వాళ్ళను చేసేకి అట్లా వాడేవాళ్ళు, మంచికే వాడేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దుష్టత్వానికి ఇంకొన్ని పాడు చేసేదానికి ఒకళ్ళ జీవితమే పాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ పిల్ల జీవితం ఏంటి?
అవును. అసలు వీళ్ళు మా మా అంటే హ్మ్.
ఇరవై ఏళ్ల చిన్న వయసు బిడ్డ, తెలుసో తెలియదో, తెలియక కాదు, ఇరవై ఏళ్ళ పిల్లకు అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదటి నుంచి ఆ అట్రాక్షన్, ఈ దిక్మాలే అట్రాక్షన్ ఏందో సాధువు ఆ సినిమాలో ఒకటి జీవించారమ్మా, ఆ నుంచి ఈ అఘోరమో అంటే అఖండమో చెత్తఖండమో కానీ అది బయటకు వచ్చినాక ఆ సినిమా దగ్గర నుంచి మొత్తము మనుషుల అభిప్రాయాలు మారిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
నేను అయిపోవాలి అఘోరి, ప్రతి ఒక్కడు అఘోరి అయిపోయి ఏం చేస్తావు నువ్వు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అఘోరి అయిపోతే నువ్వు సర్వసంగ పరిత్యాగం చేయాల.
హ్మ్.
ఈడేమో అమ్మ నాన్నని ఎత్తుక్కుంటే ఇంటికి వచ్చాడు.
హ్మ్.
మళ్ళా అంటాడు నా దగ్గర ఇన్ని కోట్లుంటే మా అమ్మ నాన్నని ఎందుకు అట్లా పెడతాను అంటాడు.
హ్మ్.
నువ్వు అమ్మ నాన్ననే చూసుకోలేని వాడివి. అఘోర అయినాక నువ్వు మళ్ళీ అమ్మా నాన్నలతో లింక్ ఏంటి?
అవును.
అమ్మా నాన్నలతో లింక్ అంటే సరే మాతృదేవో భవ పితృదేవో భవ అనుకున్నావు అనుకో, ఈ దిక్కుమాలిన పెళ్ళిళ్ళ గోలేంది నీకు?
హ్మ్. అవును. అసలు ఎవరైనా కానీ ఇప్పుడు ఆడపిల్లున్న ఇంటికసలు రానీయడమే తప్పులాగా భావించాలసలు. ఎందుకు?
అసలు వాళ్ళు ఇండ్లలో ఉండరమ్మా.
హ్మ్. ఆ!
మేము సరే అఘోరాలు కాదు, మేము సాధారణ సన్యాసులం.
హ్మ్.
సన్యాసం తీసుకున్నాక కుటుంబీకుని ఇంట్లో ఉంటే వాని వాసనలు మాకేడ తగులుతాయో అని గంటల కన్నా ఎక్కువసేపు ఉంటే తగుదని భిక్ష మాత్రం చేసి, వాళ్ళు భిక్ష మాకు పెట్టినారు కాబట్టి, దక్షిణ ఇచ్చారు కాబట్టి ఆ రుణం తీర్చుకునేకి నాలుగు మంచి మాటలు అనే ఆ రుణాన్ని మళ్ళా మేము అక్కడ తీర్చేసుకొని వచ్చేయడమే తప్ప ఆ ఇండ్లలో పడుకోవడము, స్నానాలు వగైరాలు పాడు పరదేశాలు ఈ చెయ్యనే చెయ్యము.
హ్మ్. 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 హ్మ్.
సన్యాసులు మేమే చేయనప్పుడు మాకన్నా ఎంతో వందల రెట్లు నిష్టగా ఉండే అఘోరోళ్ళు ఒకటి ఇంట్లోకి రావడం ఏంటి?
అవును. హ్మ్.
వాళ్ళు శ్మశానంలో ఉంటారు, లేదా గుళ్ళలో పండుకుంటారు, కాలభైరవుని ఆలయాలు ఉంటే ఆడుంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ అలో చేయలేదంటే ఏ చెట్టు కిందనో ఉంటారు.
హ్మ్.
ఇండ్లలో ఉండే ప్రసక్తి అఘోరాకు లేనే లేదు.
హ్మ్.
ఇంట్లో కాలు పెట్టరు.
ఇప్పుడు ఆ శ్రీవర్షిణి అనే అమ్మాయి ఈ వీడియో గనక చూస్తుంటే ఏం జెప్తారు గురువుగారు మీరు?
ఆ పిల్ల ఆ పిల్లగా మాట్లాడడం లేదు, ఆ లోపల ఉన్న మందులు మాట్లాడిస్తాను.
హ్మ్. హ్మ్.
ఎవరైనా చర్య తీసుకొని ఆ మెడికల్ టెస్ట్, బ్లడ్ టెస్టులు చేస్తే ఏ మందులు వాడుతున్నారో తెలిసిపోతుంది.
హ్మ్. అవును.
ఈయన్ని కొంచెం పీకితే ఎక్కడి నుంచి తెస్తానాడు, ఏం చేస్తానాడు అనేది తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. అంతే.
అయినా
హ్మ్.
ఆ బురద మాటలు నా చేత మాట్లాడిస్తాడం నాకు ఇంతకన్నా ఇష్టం లేదు అసలు.
హ్మ్.
కానీ నాలో కూడా మన సనాతన ధర్మం ఇంత భ్రష్టు పడిపోతుంది అన్న బాధతో ఈ మాత్రమన్నా చెప్తాను.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మీ తెలుగులో అదేమో అంటారు, అరుసు తొక్క అనేలా.
ఆహ్, కా కాలు కడగనేల.
మళ్ళీ తెలిసి అది బురద అని తెలిసి దాని గురించి మాట్లాడడం, రేపొద్దున ఇంకోటి వచ్చి ఇంకోటి వాడు నన్ను అని, నేను మళ్ళీ ఇంకోటి అని, ఏంది ఇది?
ఆ! హ్మ్. హ్మ్. అవును. కానీ దీనికి ఏదో ఒకటి ఒక మాటన్నా ఏదైనా ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి కావాలి గదా! అసలు.
ఇంకా దీని గురించి బాగా తరోగా ఎవరో ఒకరు చెక్ చేసి ఇతని వెనకల ఎవరు ఉన్నారు, నాకైతే నా వ్యక్తిగత అభిప్రాయం ఇది.
హ్మ్. హ్మ్.
సనాతన ధర్మాన్ని సర్వభ్రష్టం చేసేదానికి ఎవడో కంకణం పట్టుకుని ఈయన్ని పావుగా వాడుకుంటున్నాడా,
హ్మ్.
లేదా ఇతని మందుల ప్రభావానికి లోనైపోయి
హ్మ్.
అవి కొనాలంటే చాలా ఖరీదు అవి.
అవును.
ఏంటంటే ఈ బ్రాందీ విస్కీలు అంటే ఏదో వందల్లో, అది వేలల్లో లక్షల్లో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా మరి మోసాలు, పూజలు అని చెప్పి చేయడాలు, అసలు పూజలు చేసే వాళ్ళ మీద కూడా నమ్మకం పోయేటట్లు చేస్తూ ఉంటారు వీళ్ళు.
హ్మ్. అవును.
కొంతమంది అఘోర మహాత్ములు ఉన్నారు. వాళ్ళు ఏదో గుట్టు చప్పుడు కాకుండా కొన్ని ఆ క్షుద్రాలను పోగొట్టేకి వాళ్లకు తెలిసిన పూజలు అవి ఇండ్లలో చేయరు, వాళ్ళు శ్మశానంలో చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో చేస్తే ఇల్లు చుట్టుపక్కల ఆ వైబ్రేషన్స్ పోయి ఎవరు దెబ్బతింటారు అని వాళ్ళు కేవలం శ్మశానాల్లో చేస్తారు.
అవును.
అది ఇతరుల మంచి కోసమని.
హ్మ్.
ఇది ఏమి చేస్తున్నట్లు నాకేం అర్థం కాలే.
హ్మ్. యెస్. ఖచ్చితంగా దీనికి ఏదో ఒకటి ఫుల్ స్టాప్ అనేది హ్మ్.
అవుతుంది అతి దగ్గర కాలంలో.
హ్మ్. యెస్.
ఒక స్వామి ఉన్నారు, ఆయన అన్నాడు ఇంకొక ఆరు నెలలు రెండేళ్ల లోపల అతని పని అయిపోతుంది అని చెప్పేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయటపడిపోతాడు, అన్నీ తెలిసి నిజాలు బయటకు వస్తాయని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అంతటి మనిషి చేత కూడా మీరు పలికిచ్చారు ఈ అఘోరి అఘోరి అని.
హ్మ్. హ్మ్.
ఏ ఛానల్ చూసినా అదేనా? మీ రేట్లు పెంచుకునేదానికి ఇంత వాణ్ణి హైక్ చేయడమా? మళ్ళీ చూపించేది మరి డైరెక్ట్గా చూపించండి, అద్దాలు పెట్టి.
హ్మ్. హ్మ్.
ఏ
హ్మ్. బ్లర్రేసి.
మీకు ఆ దమ్ము లేదు.
హ్మ్.
సారీ మా, ఆ సబ్జెక్టే మంచిది కాదు తల్లి.
అవును.